ఈరోజు మీకు రెండు రకాలు పొడాలు చేసి చూపిస్తానండి. ఒకటి నువ్వుపప్పు పొడి, ఒకటి కరివేపాకు పొడి. రెండు కూడా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి లంచ్ బాక్స్లో అది కూడా పెట్టొచ్చు, అలాగే కొద్దిగా నెయ్యి వేసి ఇడ్లీలో అది కూడా పెట్టొచ్చు అండి. అయితే ఫస్ట్ మీకు కరివేపాకు పొడి చేయడం చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అలాగే ఎండుమిరపకాయలు, ఇంకొద్దిగా పోపు దినుసులు. కరివేపాకు ఎక్కువ తినడం వల్ల కంటి చూపు బాగా మెరుగుపడుతుందండి. రెండు, ఎయిర్ పోలింగ్ కూడా తగ్గుతుందండి. ఎంతో మంచి ఉపయోగాలు ఉన్నాయి. కరివేపాకు అనేది ప్రతి కూరలో వేస్తామండి, కానీ తినేటప్పుడు తీసి పక్కన పెడతాం. అలా చేస్తే కనుక పొడిని చేసి కూరలో వేసేయండి, అది పక్కన తీయడానికి ఇలా. సెకండ్ పొడి అండి నువ్వుపప్పు పొడి. మరి కొద్దిగా పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, శనగపప్పు అవి వేగాక కొద్దిగా 4 ఎండుమిర్చి వేసుకోవాలండి ముక్కలు చేసుకొని. ఎందుకంటే కారం ఎక్కువ ఉండకూడదు, పిల్లల కోసం కూడా కదా. నువ్వుపప్పు కూడా వేసుకుందామండి. వేసుకొని బాగా వేపుకుందాం. వేపుకోవడం వల్ల ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది, మంచి కమ్మగా ఉంటుంది అనమాట. ఈ నువ్వుపప్పులో అనేది ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బోన్ బరువు పెరుగుతారండి, బోన్స్ అనేది హెల్తీగా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా పిల్లలు పెట్టడంలో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టేసుకోవడం వల్ల శుభ్రంగా మనకి మంచి సువాసన వస్తుంది. గాలి వెళ్ళని బాటిల్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే తడి ఉండకూడదు. ఈ తడి లేని బాటిల్లో పెట్టుకొని తీసుకోవాలి. నువ్వు పప్పు పొడి అయిపోయిందండి.
ఇప్పుడు కరివేపాకు పొడి చేసుకుందామండి. ఇది మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టేసానండి, ఇంకో మెత్తగా ఉంది, మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఒక గాజు బాటిల్లోకి తడి ఉండకూడదు, అలాగే గాలి కూడా వెళ్ళకూడదు, అలాంటి బాటిల్లో పెట్టుకోవాలండి. మీకు చూపించడానికి ఈ బౌల్లో చూపిస్తున్నాను.
ఎందుకంటే పిల్లలకి కొత్త కొత్త రుచులు అలవాటు చేస్తూ ఉండాలండి. ఈరోజు పిల్లలకి బాక్స్లో ఏం కూర పెడుతున్నాం ఏంటి అడిగితే వాళ్ళు చెప్పలేకపోతున్నారు. మనం పెట్టే ప్రతి దాంట్లో హెల్త్ని చూడాలండి. పిల్లలకి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలియదు, మనకు తెలుసు కదా, మనం చూసి పెట్టుకోవాలి. మంచి ఆరోగ్యంతో కూడిని వండి పెట్టుకోవాలండి. ఒకసారి మీ ఇంట్లో కూడా నువ్వుపప్పు పొడి అలాగే కరివేపాకు పొడి చేసుకొని టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు తెలియపరచండి. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.